పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం మహాపూర్ణహృతి నిర్వహించారు అర్చకులు. అనంతరం స్వామివారి చక్రస్నాన మహాఘట్టం వైభవంగా జరిగింది. స్వామి అమ్మవార్ల చక్రస్నాన మహాఘట్టం కన్నుల పండుగగా నిర్వహించారు అర్చకులు. చక్రస్నాన మహాఘట్టానికి భక్తులు తరలివచ్చి తరించారు. భక్తుల జయ జయ హర్షధ్వానాల మధ్య పాతగుట్ట ఆలయం మార్మోగింది. యాదాద్రివాస యాదగిరీశ గోవింద గోవింద అంటూ భక్తుల నామస్మరణతో ఆలయం పెక్కుటిల్లింది. రేపు ఉదయం అష్టోత్తర శతఘటాభిషేకంతో బ్రహ్మోత్సవాలకు ముగింపు పలకనున్నారు అర్చకులు.
నా ముంగడ్రా.
నా బాధ ఏం తెలుసా? మనం మునిగి కథ పడుతుంది.
ఆ మునిగాం కదా, ఏం కాదు, లోతెక్కువ లేదు. ఊకే ఎక్కినా
దేవుడు
దేవుడు వచ్చిండు.
వచ్చిండు.
ఏ, నువ్వేంది మరి ఇయ్యాల తర్వాత
అగోండి, అయ్యగారికి వచ్చిండు.
మీరు సైడ్ ఇయ్యాల మీరు.
అన్నా, డబ్బులు వెనకకుండా తిరుగుతారంట అన్నా.